మనం ఆలోచన చేస్తే ఈ వేసవికాలం ఈ భూమి అంతా అక్కడక్కడ ఎండిపోయి ఉంటుంది, ఎండిపోయి ఉంటుంది, తెల్ల తెల్లగా ఉంటుంది బీడులాగా. వర్షాకాలం వచ్చిన తర్వాత రెండు రోజులు వర్షం పడిన తర్వాత మనం చూస్తే అంతకుముందు ఏ నేల అయితే బీడుగా చూసామో, ఎండిపోయినట్టుగా చూసామో, ఇప్పుడు అక్కడ ఏమైతుంది? పచ్చపచ్చగా మొత్తం గడ్డి, మొత్తం గడ్డి కానీ మొక్కలు కానీ ఏమైతాయి? మొలుస్తూ ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు గూర్చిన సంగతులు మనం పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకోవటమే విశ్వాస మూలంగా జీవించుట. ఆ విశ్వాస మూలంగా జీవించుట అన్న దానిలోనే మనం పచ్చగా ఉంటాం. ఇప్పుడు అక్కడ ఏదెనులో నీటిని సేద్యం చేసుకోమన్నాడు, నీటిని వినియోగించుకోమన్నాడు. మనం ఇక్కడ మనకి ఇవ్వబడిన పరిశుద్ధాత్ముని ద్వారా మనకు వస్తున్న సందేశం అనగా నీరు, క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానం మనం సంపాదించుకోవాలి. ఎంత నీరు వాడుకుంటే అంతగా ఫలిస్తాం, అంతగా భక్తికి బ్రతుకి కావాల్సినవన్నీ సంపాదించుకుంటాం. మా మాకు భక్తి విషయంలో మేము బాగుండాలి, మా కుటుంబ విషయాలు బాగుండాలి, మా పోషణ విషయాలు బాగుండాలి, మా పిల్లల విషయాలు బాగుండాలి, మా ఆరోగ్యాలు బాగుండాలంటే వీటన్నిటికీ ఒకటే రీజను, నిన్ను పిలిచిన వాని గురించిన అనుభవ జ్ఞానం. ప్రభువుని గురించి మీరు ఎంత నేర్చుకుంటారో అంతగా మీకు తెలియకుండానే అన్నీ సమకూర్చుకుంటూ ఉంటారు. ఇది ఆయన గురించిన అనుభవ జ్ఞానం మనం నేర్చుకుంటున్న క్రమం క్రమంలో మన వెనక జరిగిపోయే ప్రాసెస్ ఇది. కాబట్టి ఈ సంగతులు మీరు మనసులో పెట్టుకోండి. మీరు ఆ ఆ నీరు ఆ నీరును ఉపయోగించుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఎల్లప్పుడూ ఉన్నాడంటే ఎల్లప్పుడూ మనల్ని జీవింప చేయటానికి. ఏ జీవితం? క్రీస్తు ద్వారా కలిగే ఆ ఆశీర్వాదం అని చెప్పబడుతున్న జీవితం. ఆ ఆశీర్వాదం బ్రతుకుతున్న దినాలంట్లో ప్రతిరోజు అనుభవించాలి, అన్ని విషయాల్లో అనుభవించాలి. అందుకని ఆయన ఏం చేస్తాడు? ప్రతిరోజు వర్షం ఇస్తాడు, ప్రతిరోజు ఆయన వర్షాన్ని కుమ్మరిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ప్రభువుని గురించిన సంగతులు అందిస్తాడు. ప్రతిరోజు వినండి, ప్రతిరోజు సంగతులు వినండి, ప్రతిరోజు ఆ నీటిని తీసుకోండి. అక్కడ వ్యవసాయకుడు ఎవరు? ఆదాము. సేద్యం చేయాల్సింది ఎవరు? ఆదాము. ఇక్కడ ఎవరు? మనమే. అక్కడ ఆదాముకి ఎవరున్నారు? ఒక నది ఉంది, నాలుగు శాఖలైంది. ఆ నాలుగు శాఖల నీళ్ళు ఆదాము వాడుకోవాలి. మనం మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు సహవాసంలో మనల్ని నడిపిస్తాడు. ప్రతి రొట్టి విరిచే కూడిక, ప్రతి ప్రార్థనా కూడిక, ప్రతి వాక్య సందేశ కూడిక, ప్రతి సహవాసానికి మనం వెళ్తూ ఆ నీటిని ఎంత వాడుకుంటామో అంతగా నెల నెల కాపులు. కీర్తన గ్రంథం మొదటి కీర్తనలో యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు అంటే దాని అర్థం ఏంటి? నీటిని వాడుకుంటూ ఆయన గురించిన అనుభవ జ్ఞానం తీసుకుంటూ దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ఆ నీటిని త్రాగువాడు, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టులాగా ఉంటాడు, అతడు చేయనదంతయు సఫలమవుతుంది. చూసారా? నువ్వెక్కడ అడుగుపెట్టు సక్సెస్సే.
అసలు ఎప్పుడు పచ్చగుంటా ప్రజలకు అర్థమవు ఏంట్రా బాబు అని. ఇదంతా ఎలా జరుగుతుంది అంటే ఆయనను కూర్చుని అనుభవ జ్ఞానం నువ్వు సంపాదించుకుంటున్న క్రమంలో జరిగిపోతుంది. కానీ దీనికోసం స్పెషల్గా మనం ఏం చేయము ఇంకా. కాబట్టి ఈ సంగతులు ప్రియులారా మీరు ఆలోచన చేయండి. ఈ రెండు సంగతులు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇవి రెండు క్లిప్, ఇది రెండు భాగాల కింద వస్తుంది ఈ వీడియో. మీరు జాగ్రత్తగా రెండు పూర్తిగా వినండి. ప్రభు మీతో మాట్లాడతాడు తేటగా. ఆ మాటలను బట్టి సంతోషించి ఆ విశ్వాస మూలంగా జీవించడానికి ప్రయత్నం, విశ్వాస మూలంగా జీవించడానికి మనం ఇష్టపడదాం. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక. దేవుడి మాటలు మనం దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు, మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి స్తుతిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సందేశాన్ని మేమందరం పుచ్చుకున్నాం. ఈ సందేశం ద్వారా జీవించడానికి మీ కృపను కుమ్మరించండి. ప్రియులందరిని దీవించండి, ఆశీర్వదించండి. సత్యం వెల్లడవటం ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదం వారు అనుభవించుదురుగాకని ప్రార్థిస్తూ, బలహీనులు బలపరచమని, రోగులను స్వస్థపరచమని, మీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు వారి పేరట ప్రతి ఒక్కరిని మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరట ప్రేమ వందనాలండి.